గణేష్ పూజలో తులసిని ఎందుకు వాడకూడదు అంటారు? గణపతి అర్చనకు తులసి పనికిరాదని చాలామంది చెప్తున్నారు. కానీ వినాయక చవితి నాడు తులసి చేయవచ్చు అని కొందరు అంటున్నారు. అయితే వినాయక చవితి ఆ రోజు కూడా తులసి వేయరాదని చెబుతూ చేయవచ్చు అనే మాటకు ఎక్కడా ప్రమాణం లేదని కొంతమంది వాదన. అసలు గణేష్ చతుర్థి నాడు తులసి ఎందుకు వేయరాదు? గణేష విధానాలకు పరమ ప్రమాణమైన గ్రంథాల్లో ఒకటి ముద్గల పురాణం. దానిలో స్పష్టంగా ఇలా చెప్పబడి ఉంది. ఒక ప్రత్యేక కారణంగా తులసి తన అర్చనకు పనికిరాదని గణేశుని శాపం. అటుపై తులసి పశ్చాత్తప్తురాలై గణపతి అనుగ్రహం కోసం తపస్సు ఆచరించింది. అప్పుడు గణపతి ప్రత్యక్షమై తులసీదేవికి ఎన్నో వరాలనిచ్చి వినాయక చవితి నాడు మాత్రమే నీ దళాలు నన్ను పూజించవచ్చు అని అనుగ్రహించాడు. భాద్రపద శుక్ల చతుర్థ్యాయామ్నే మహోత్సవ పరాయణా పూజయిష్యంతి మాం భక్త్యా తత్ర త్వం ధారయామ్యహం. ఏకవింశతి పత్రాణి హ్యర్చయిష్యంతి మానవాః తత్ర తే పత్రమేకం మే మాన్యం దేవి భవిష్యతి. ఉల్లంఘన సమం పాపం నభూతం న భవిష్యతి. భాద్రపద మాసంలో వచ్చే నా చవితి మహోత్సవాలలో సమర్పించే 21 పత్రాలలోకెల్లా తులసి మాత్రమే అత్యంత గొప్పదిగా నేను స్వీకరిస్తాను. కనుక ఆ రోజున 21 పత్రాలలో తులసి పత్రం కూడా నాకు సమర్పించాలి. ఆ రోజున తులసిని సమర్పించకుండా పూజిస్తే ఆ ఉల్లంఘన దోషానికి వారి పరిగణించబడతారు అని వినాయకుడు వరమిచ్చాడు. పై వృత్తాంత ఆధారంగా వినాయక చవితి నాడు మాత్రమే తప్పకుండా తులసిని సమర్పించాలి. సర్వేజన సుఖినో భవంతు.